Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. దినవృత్తాంతాలకు 2వ గ్రంథం 15వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, దేవుణ్ణి ఎవరైతే వెతుకుతూ ఉంటారో ఆయనను వారు కనుగొంటారు. యెహోవాతో ఉండినంత కాలం యెహోవా మనతో ఉంటాడు. మనం ఆయన వెతికితే ఆయన మనకు కనబడతారు. మనము ఆయనను విడిచిన ఎడల ఆయన కూడా మనలను విడిచివేస్తూ ఉంటారు. సో అంటే దేవునితో సహవాసము అది మనకెంత ఆశీర్వాదకరము అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవుని సన్నిధి మన సంబంధం పైన ఆధారపడి ఉంది. మనం యెహోవాతో ఉండినంత కాలం యెహోవా మనతో ఉంటారంటే మనం ఆయనతో సహవాసం చేస్తూ ఉన్నప్పుడు ఆయన మనతో ఉంటారు. ఆయన ఇంకెక్కడికి వెళ్ళరు, ఆయన మనతోనే ఉంటారు. దేవుని సన్నిధి ఆటోమేటిక్గా వచ్చేది కాదు. అది ఆయనతో మనకున్న సంబంధం, ఆ సహవాసం మీద దేవుని సన్నిధి ఆధారపడి ఉన్నది అనే విషయం మనకి స్పష్టమవుతూ ఉంది. యూదా ప్రజలు దేవుని వెతుకున్నప్పుడు వారికి రక్షణ, విజయము, సమృద్ధి, సంతోషము అన్నీ ఉంటా ఉండేవి. వారు ఎప్పుడైతే దేవుణ్ణి విడిచిపెడుతూ ఉంటారో అప్పుడు వాళ్ళ జీవితాల్లో ఏమి ఎదురవుతూ వచ్చిందంటే ఓటమి, భయము, గందరగోళాలు ఇవన్నీ కూడా వారికి ఎదురవుతూ వచ్చేవి. వారు దేవునితో వారు సహవాసం చేస్తూ ఉన్నప్పుడు వారికి ఎప్పుడు విజయమే, వారికి విజయమే కనబడేది, వాళ్ళకి ధైర్యం ఉండేది. వాళ్ళు ఎప్పుడు కూడా భయపడేవారిగా వారు ఉండలేదు. దేవుని విడిచిపెట్టినప్పుడు, దేవునికి దూరం అయిపోయినప్పుడు వారి జీవితాల్లో వారి ఓటమిని, భయమును, గందరగోళాన్ని వాళ్ళ కుటుంబాల్లో వారు చూస్తూ వచ్చి ఉన్నారు. నేడు మన జీవితాల్లో కూడా అదే, మనము దేవునితో సహవాసముగా సన్నిహితంగా ఉంటే ఆ సన్నిహితము ఏం చేస్తుంది అంటే గొప్ప శాంతిని మన మీద ఉంచుతూ ఉంది. కాబట్టి దేవుని ప్రజలమైన మనము దేవునితో సహవాసం చేస్తే ఆయన మనతో సహవాసం చేస్తారు. అప్పుడు ఆయన మనతో ఎప్పుడైతే సహవాసం మనకి ఆయనకి మరి మంచి సహవాసాన్ని మనం కలిగి ఉంటామో ఓటం అనేది మనం ఎరగము, భయం అనేది మన జీవితాల్లో ఉండదు. ఎప్పుడు విజయమే, ఎప్పుడు ధైర్యమే మనము కలిగి ఉంటాం. అలాగే మన జీవితాల్లో కూడా మనం దేవునితో సహవాసము కలిగి ఉన్న ఎడల ఆయన శాంతి మన మీద నిలిచి ఉంటుంది అని మనం బైబిల్ని చూస్తూ ఉన్నాం.
సో దేవుని మీద ఆధారపడడం, దేవుని యొక్క సన్నిధి సంబంధాల మీద ఆధారపడడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అందుకని యాకోబు పత్రికలో కూడా 4:8 ఏమంటాడంటే, మీరు దేవుని యొద్దకు చేరిన ఎడల ఆయన మీ యొద్దకు చేరును. సో మనం దేవుని దగ్గరకు వెళితే దేవుడు మన దగ్గరకు వస్తూ ఉంటాడు. సో దాన్ని మన కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు మనం ప్రశ్నించుకోవాలి, నేను ఎంత మట్టుకు దేవునితో ఉన్నాను, దేవునితో నా సహవాసం ఎంతసేపు నేను దేవుణ్ణి సహవాసంగా కలిగి ఉన్నాను, ఎందుకు నాకు ఈ శ్రమలు వస్తున్నాయి అని మనం నిట్టూర్పులు మనం విడిచేదానికన్నా నేను ఎంతగా దేవునితో గడిపాను, నా సమయం ఎంతసేపు నేను దేవుడితో గడిపాను అనేది మనం ఆలోచన చేయగలిగితే మన జీవితాలు మారిపోతూ ఉంటాయి. సో ఎప్పటికైనా మించిపోయింది లేదు. దేవునితో మనకున్న సంబంధం, దేవునితో మనకున్న ఆ రిలేషన్షిప్ని మనం మెయింటైన్ చేయగలిగితే ఓటమి లేదు, విజయమే. హల్లెలూయా, హల్లెలూయా. మనకు ఓటమి అనేది లేదు, మనకు విజయమే దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. సో కాబట్టి దేవుని బిడ్డలమైన మనము మన జీవితాలలో దేవుని మీద ఆధారపడ్డం అనేది అలవాటు చేసుకోవాలి. అదే మనకు ఆశీర్వాదకరం. ఇక ఓటమి ఎదురైనప్పుడు, భయాలు ఆందోళనలు ఎదురైనప్పుడు మనం చాలా కృంగిపోతూ ఉంటాం. సో దేవునితో మనం సహవాసం చేస్తూ ఉన్నప్పుడు మనకెప్పుడు విజయమే, మనకెప్పుడు సంతోషమే, మనకి ఏ విధమైన టెన్షన్స్ లేవు, మనం చాలా ఫ్రీగా ఉంటాం. సో ఈ రోజున మీరు అటువంటి స్థితిలోనికి మీరు వెళ్ళి దేవుని మహింపరచాలని మేము కోరుతూ ఉన్నాం. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మ యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, మేము నిన్ను వెతుకున్నప్పుడు మీరు మమ్మల్ని వెతుకుతూ ఉన్నారు. మీతో మాకు ఒక సంబంధం ఏర్పడుతూ ఉంది. అదే మా జీవితాలకు ఆశీర్వాదకరంగా మలచబడుతూ ఉంది. నాయన, ఈ మాటలు ఎవరైతే వింటూ ఉన్నారో మీరు వారిని దీవించారు, ఆశీర్వదించారు, నీ కృపలతో నింపారు, ఆయుర ఆరోగ్యాలు వారికి ఇచ్చారు, మీ ప్రసన్నత వారికి మీ తోడుగా ఉంచి ఉన్నారు. మిమ్మల్ని కలిగిన వారిగా, మీతో సహవాసం చేసే బిడలగా వారు ఉండుటకు మీ కృపను అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకొనండి. మీ ప్రభువా, ఎవరెవరైతే తండ్రి ఈ విధంగా వారు ఆధ్యాత్మికంగా ఎదుగుతూ ఉన్నారు, ఎవరి మాటలు నేను పెట్టినవి ప్రతి దినము వింటూ ఉన్నారు, నా దేవా, వారికున్న సమస్యలు, వారికున్న కష్టాలు, వారికున్న కన్నీరు, వేదన మీరు ఎరుగుదురు ప్రభువా. మీరు కార్యం జరిగించి మీ నామానికి వారి ద్వారా మీరు మహిమ తెచ్చుకొనమని మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా, మీ కుటుంబానికి మీరు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా లైక్ చేయండి, షేర్ చేయండి, వినండి. అంత మాత్రమే కాకుండా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇతరులను సబ్స్క్రైబ్ చేయమని ప్రోత్సహించండి. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.